Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. చాలా రోజులకి నా వ్లాగ్ అయితే ఇదైతే పెద్ద బాబు బర్త్డే వ్లాగు. ఇంకా అన్నీ కలిపేసి పెట్టేశాను చూడండి.
Bro, you have so You have so
We're gonna get one more also. When?
Raji ma'am.
Like, won't give games to you.
Bro, it's so sad.
Arey, me and Anya were begging her. She was like, no more going to any 10 She said,
She just gave us today, bro.
No, she told like, you got games on Wednesday.
Not my phone, not my phone, Not my phone.
Not my phone. I saved my phone.
Hey, use Akhil's phone, use Akhil's phone. No, she has to call.
और प्लेट्स चाहिए भैया अन्ना.
నాన్న ఇది కావాలంటే ఇంకోటి ఆర్డర్ చేద్దాం, పెట్టుకోండి, సర్వ్ చేసుకోండి. మళ్ళీ మండి తింటాం కదా నాన్న rice.
Hey, I take the. अरे हाँ, आना तेरे को उधर था. First time I'm eating Mandi. Hey, biscuit.
No, it's not. I have the plates like that.
Yes.
How are you so dumb? You're a topper.
So mulayam. Without food you can't survive.
Whenever I do something, it's
You're best, bro. You're best.
Yo. Hey, it's a video now. I was nicely Okay, again.
It's fine, whatever, whatever.
Happy birthday. Happy birthday, boy.
Happy birthday అని.
One, one, one. This guy is gone today.
Thumbs up.
Saying you're stealing our papers and saying it loudly and you're irritating us.
Bro, we'll do it.
అరే పండునా.
Same, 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 same.
This tastes
It does taste.
It tastes like only.
అమ్మా బంగాళాలు.
బయట ఎందుకు వెయిట్ చేయడం అని.
ఎంత వెయిట్ ఉన్నది ఇది?
క్లియర్. అరే, దానికి ఏం మరకలు అంటే
ఉంటుందా?
ఏంటిది?
రోజు క్లీన్ చేసుకోవచ్చు కదా కాటన్ క్లాత్.
కింద నుంచి లైట్ పడదు.
అయితే ఈ ఇయర్ పెద్దబాబు 10th కదా, నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇంటర్ కదా, సో మళ్ళీ స్కూల్ life రాదు కదా అనేసి ఇంకా ఈ ఇయర్ అయితే బయట మండికి తీసుకెళ్ళాను అనమాట పిల్లలందరినీ కూడా, వాళ్ళ ఫ్రెండ్స్ని. ఇంకా ఎప్పుడు ఇంట్లోనే కదా, సరేలే అనేసి ఇంకా అట్లా తీసుకెళ్ళాను. సో నేను కూడా వెళ్ళాను, ఎందుకంటే ఇంకా మళ్ళీ నైట్ అయిపోతుంది, పిల్లల్ని మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ వచ్చే వరకు ఉండాలి కదా, వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్పాలి అన్నట్టుగా నేను వెళ్ళాను అనమాట. మా వారైతే ఇంకా అప్పుడు ఫామ్ హౌస్లో ఉండే. సో ఇదైతే రాఖీ పౌర్ణమి రోజు. నా వ్లాగ్స్ లేట్ అవుతున్నాయి. ఎందుకు లేట్ అవుతున్నాయి అంటే ఇంకా పెద్దబాబు 10th class కదా, ఇంకా దగ్గరుండి అన్నీ చూసుకోవడము. నేను చెప్పినా కూడా చాలా వ్లాగ్స్లో ఈ ఇయర్ కొంచెం లేట్గానే పోస్ట్ చేస్తా కావచ్చు అనేసి, వ్లాగ్స్ లేట్ అవుతాయి అనేసి చెప్పిన. సో అదనమాట. అందుకని ఇంకా 10th class కాబట్టి ఇంకా మీకు అందరికీ తెలిసిందే, చదువు ముఖ్యం కదా. సో అందుకని నా వ్లాగ్స్ లేట్ అవుతున్నాయి కొంచెం. సారీ, మధ్యలో కాల్ వచ్చింది. అదే అనమాట, పెద్ద బాబు 10th class కాబట్టి సో అందుకని లేట్ అవుతున్నాయి. పాత వ్లాగ్స్ కింద పెడుతున్నారనమాట, ఎందుకు లేట్ అవుతున్నాయి అని, అందుకే చెప్తున్నా.
ఇది ఓపెన్ చేయొచ్చు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. నాకు పనికి వస్తుంది పోతుంది.
ఇంకా ఇదైతే వరలక్ష్మి వ్రతం అనమాట. ఆ రోజు ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు నాకు వీలు అవ్వదు అనేసి ఇంకా నేను ముందు వీకే చేసేసుకున్నా. నేను ఇట్లా సింపుల్గా చేసుకుంటా, అన్ని ప్రసాదాలు చేసుకుంటా, అన్నీ సేమే. కాకపోతే నేను అమ్మవారిని అట్లా డెకరేషన్ చేసుకుంటారు కదా, అట్లా చేసుకోకుండా కొంచెం సింపుల్గా ఇట్లా చేసుకుంటా అనమాట. ఎవ్రీ ఇయర్ కూడా ఇట్లనే చేసుకుంటా.
శారీ పెట్టుకుంటా, అన్నీ ఇట్లా చేసుకుంటా అనమాట. మా వారు లేకుండా ఫస్ట్ టైం అనమాట. బోనాలు అండ్ వరలక్ష్మి వ్రతం కూడా ఇట్లా ఇట్లా చేసుకున్నా ఆయన లేకుండా, ఫామ్ హౌస్లో ఉండే. ఇంకా ఇట్లా ఇట్లా జరిగిందనమాట. బర్త్డే అండ్ అన్నీ రాఖీ పౌర్ణమి అన్నీ ఇట్లా కలిపేసి పెడుతున్నా. ఇది రాఖీ పౌర్ణమి రోజు. ఇంకా అందరూ చెల్లె వాళ్ళు వస్తారు. పిల్లలకి, మా పిల్లలకి కట్టడానికి సారా తెలుసు కదా, ప్రతి ఇయర్ నేను పోస్ట్ చేస్తున్నా ఆ వ్లాగ్ కూడా. ఈ ఇయర్ లాంగ్ వీడియో పోస్ట్ చేయలేకపోయినా, షార్ట్ వీడియో ఇంకా అప్లోడ్ చేసిన. సో ఇట్లా చికెన్ బిర్యానీ, సాంబార్, చికెన్ మంచూరియా ఇట్లా చేసిన. అసలు సేమియా పాయసం కూడా చేసేది ఉండే, ఇంకా అప్పటికే మస్తు లేట్ అయిపోయింది. అప్పటికే చెల్లె వాళ్ళు వచ్చిండే పిల్లలకు కడదాం అనేసి. ఇంకా నేనేమో మా తమ్ముళ్ళు వస్తారనమాట, నాకు ముగ్గురు తమ్ముళ్ళు తెలుసు కదా నేను.
ఇంకా ఇదేమో అను బర్త్డే రోజు అనమాట.
వాడికి
బాగుంది,
డిఫరెంట్గా ఉంటుందని నేనే అట్లా చేయించిన.
పేపరే.
ఇట్లాంటి జోక్స్ మిస్ అవుతాయి.
కాదు, పేపర్ కాదు, పేపరా?
ఏమో చూడు.
పేపరే.
చూడు చూడు మరి.
ఫోటో పేపరే వస్తుంది.
ఎందుకు తీయలేదురా?
ఏం చేసుకుంటారా?
ఏం చేసుకుంటారా? Happy
birthday నాది అనుకుంటా.
Happy birthday
to you dear Anu, happy birthday to you.
ఈ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఎప్పుడో ఇచ్చిన, మళ్ళీ ఇప్పుడు ఈ వాయిస్ ఓవర్ అయితే ఈరోజు ఇస్తున్నా. అట్లా అవుతుంది అసలు. అదే చెప్తున్నాను కదా, ఇంకా అసలు టైం సరిపోవట్లేదు ఎక్కువ. ఎట్లా అంటే వ్యూస్ వస్తేనేమో ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఏదో అట్లా మెమరీస్ లాగా షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే please subscribe, like, share, comment. Thank you.